ಇಲ್ಲಿ ಎರಡು ಬಿಂದುಗಳನ್ನು ಕೊಟ್ಟಿದ್ದಾರೆ ಯಾವುದು ಎರಡು ಮೂರು ಅದೇ ರೀತಿ ಎಕ್ಸ್ ಟು ಕೊಮ ವೈ ಟು ಅಂತಂದರೆ ಫೋರ್ ಕೊಮ ಒನ್ ಈಗ ನಮಗೆಲ್ಲ ಗೊತ್ತಿರುವಂತೆ ದೂರದ D ఈస్ ఈక్వల్ టు వర్గమూల ఎక్స్ టు మైనస్ ఎక్స్ వన్ హోల్ బ్రకెట్ స్క్వేర్ ప్లస్ వై టూ మైనస్ వై వన్ హోల్ బ్రకెట్ స్క్వేర్ ఈస్ టు ఫోర్ మైనస్ ఎక్స్ వన్ స్క్వేర్ ప్లస్ వై టూ ಮೈನಸ್ ಬೈ ವೈ ಒನ್ ಅಂದರೆ ತ್ರೀ ಹೋಲ್ ಬ್ರಕೆಟ್ ಸ್ಕ್ವೇರ್ ಈಗ ವರ್ಗಮೂಲ ಫೋರ್ ಮೈನಸ್ ಟ್ರೀ ಟೂ ಬ್ರಕೆಟ್ ಸ್ಕ್ವೇರ್ ಪ್ಲಸ್ ಒನ್ ಮೈನಸ್ ತ್ರೀ ಅಂದರೆ ಇಲ್ಲಿ ಮೈನಸ್ ಟು ಹೋಲ್ ಬ್ರಕೆಟ್ ಸ್ಕ್ವೇರ್ ಈಸಿ ಕೊಡ್ಬೋದು ಇಲ್ಲಿ ಫೋರ್ ಆಗುತ್ತೆ ಪ್ಲಸ್ ಇಲ್ಲಿ ನೋಡಿ ಇದು ಮೈನಸ್ ಇದೆ మైనస్ ఆఫ్ మైనస్ ఈస్ ప్లస్ ఎరడు ఋణాత్మక పూర్ణాంగ అది ధనాత్మక పూర్ణాంగ ఆగితే అదకైనా మైనస్ టూ ఇంటు మైనస్ అది కూడా ఫోర్ ఆగితే ఈక్వల్ టు వర్గమూల ఎంటు ఎంటు పూర్ణ అంతా అన్ని అదో ఏం ఈక్వల్ టు వర్గమూల ఎంట ఫోర్ ఇంటు